గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారము తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే భగవద్గీత గురించి. శ్రీమద్ భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము యాభై నాలుగవ శ్లోకం యొక్క తాత్పర్యము మనము ఈరోజు చర్చిద్దాము. ఎందుకంటే చిత్తప్రజ్ఞ లక్షణం గురించి అడుగుతున్నాడు. అంటే భక్తుడు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఆచరించుకోవాలి, అంటే మోక్షాన్ని పొందాలి అంటే చిత్తప్రజ్ఞ లక్షణం కావాలి అంటే ఏ విధంగా ఉంటాడో అని అర్జునుడు అడగటము, కృష్ణ భగవంతుడు దాని గురించి ఎనిమిది శ్లోకాలు చెప్పటం జరిగింది. చిత్తప్రజ్ఞ లక్షణము భగవద్గీత రెండవ అధ్యాయము యాభై నాలుగవ శ్లోకంలో ఎనిమిది శ్లో శ్లోకాలు చెప్పటం జరిగింది సాంఖ్యయుగంలో. అది ఇప్పుడు మనము నాలుగు శ్లోకాలు మనము తాత్పర్యం చర్చించుకుందాము. యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు శ్లోకం మనం నాలుగు శ్లోకాల యొక్క తాత్పర్యము చర్చించుకుందాము. ఎందుకంటే చాలా చక్కగా మనకు భక్తాదులకు ఆచరించదగినటువంటివి, అంటే సంసారం చేసుకుంటూ కూడా మనం ఏ విధంగా ఉండాలి అనేది ఈ శ్లోకాలు ఎనిమిది ఉన్నాయి కదా. ఈ ఈ వీడియోలో నాలుగు మనం చర్చించుకోవటం జరుగుతుంది. అంటే కృష్ణ భగవంతుడు యాభై నాలుగో శ్లోకం రెండవ అధ్యాయము సాంఖ్యయోగము యాభై నాలుగో శ్లోకం యొక్క తాత్పర్యం మనం చదువుతున్నాం. శ్లోకం చదవం మనము. అర్జునుడు అడుగుచున్నాడు, కేశవ, ఆత్మస్థితుడైన స్థితప్రజ్ఞ జ్ఞాని లక్షణమేమి? స్థితప్రజ్ఞుడు ఏమి మాట్లాడతాడు, ఎలా కూర్చుంటాడు, ఎలా ఆచరిస్తాడు అని కోచరిస్తూ కేశవ అంటే ఆ భగవంతునికి, శ్రీ కృష్ణ భగవంతునికి అడుగుతున్నాడు అర్జునుడు. ఏమని? స్థితప్రజ్ఞ స్థితప్రజ్ఞుని లక్షణాలు ఏంటి, స్థితప్రజ్ఞుడు ఎలా మాట్లాడతాడు, ఎలా కూర్చుంటాడు, ఎలా నడుచుకుంటాడు అనే మూడు పాయింట్స్ మనకు ఇక్కడ అడగటం జరుగుతుంది. స్థితప్రజ్ఞుడు ఎలా మాట్లాడతాడు, ఎలా కూర్చుంటాడు, ఎలా ఆచరిస్తాడు అని కృష్ణ భగవానునికి అర్జునుడు అడుగుతున్నాడు. ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు, శ్రీ భగవాన్ వాచ, భగవంతుడు చెప్తున్నాడు, పార్థ మనసులోని సమస్తమైన కోరికలను విడిచిపెట్టి ఉంటాడు, తనలోనే తనతో సంతోషిస్తూ ఉంటాడు, అతడే స్థితప్రజ్ఞుడు. అంటే ఒక శ్లోకము యాభై నాలుగు ఒక శ్లోకం తాత్పర్యం ఏంటంటే, యాభై ఐదు ఒక శ్లోకం యొక్క తాత్పర్యము, భగవంతుడు ఏం చెప్తుండు, పార్థ మనసులోని సమస్తమైన కోరికలను విడిచిపెట్టి ఉంటాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు, స్థితప్రజ్ఞుని అంటే స్థితప్రజ్ఞం పొందిన తర్వాత లక్షణం ఎలా ఉందంటే అదే అడిగిండు ఆయన. అడిగితే పూర్ణస్థితి వచ్చిన తర్వాత, స్థితప్రజ్ఞుడు అయిన తర్వాత ఆయన మనస్తత్వం ఎలా ఉంటుంది కృష్ణుడు భగవంతుడు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు, మనసులోని సమస్తమైన కోరికలను విడిచిపెట్టి ఉంటాడు, ఇంకా ఏ కోరికలు తనకంటూ ఉండయి అన్నట్టు. అంటే తను నిండుకుండలాగా ఉంటాడు అన్నట్టు, ఇంకా లోటు అనేది అసలు వానికి ఉండకూడదు, ఉండదు అన్నట్టు విడిచిపెట్టి ఉంటాడు. తనలోనే తనతో సంతోషిస్తూ ఉంటాడు, అతడే చిత్తప్రజ్ఞుడు. అంటే ఎంత పూర్ణస్థితి వచ్చిన తర్వాత చెప్తున్న స్థితప్రజ్ఞుడు అంటే పూర్ణస్థితి అన్నట్టు, అంటే ఆ పరమాత్మలో లీనమైనటువంటి వాని స్థితి ఏంటంటే వానికి ఏ లోటుపాటు ఉండదు, సమస్త కోరికలు కూడా అతనిలోని ఏమీ ఉండవు. ఆయన ఇంకా ఎలా ఉంటాడు, తనలోనే తనతో సంతోషిస్తూ అంటే ఆనందిస్తూ ఎల్లవేళలా ఉంటున్నాడు, అతడే చిత్తప్రజ్ఞుడు. చిత్తప్రజ్ఞునికి చిత్రప్రజ్ఞుడు చిత్తప్రజ్ఞుడు ఎలా ఉన్నాడు అంటే ఇంకా తనకంటూ ఏమీ లేదు, ఇది కావాలి, ఇది లోటు, ఈ పాటు అనే భావం కూడా లేదు, అన్నీ దాటినటువంటి స్థితిలో తనలో తాను ఆనంద స్వరూపుడై ఉంటున్నాడు. ఇది రెండో శ్లోకం యొక్క అర్థం. ఇంకా మూడో శ్లోకానికి పోయినప్పుడు ఇంకా ఎలా ఉన్నాడు చిత్తప్రజ్ఞుడు మళ్ళా వర్ణిస్తున్నాడు భగవంతుడు. అతని మనసు కష్టాలలో కలతపడదు, సుఖాలలో తృప్తి చెందదు. అనురాగము, భయము, క్రోధము లేనివాడు అట్టి మననశీలుడే స్థితప్రజ్ఞుడు. ఇంకేమంటుండు, ఇక్కడ సంసారం చేసినప్పటికి కూడా, భార్యాభర్తలు ఉన్నప్పటికి కూడా అతని మనసులో కష్టాలు కష్టాలలో కలతపడదు. అతని మనసు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా కలత చెందదు. ఎందుకంటే పూర్ణస్థితి ఉందన్నట్టు అతనికి. అంటే ఏదో భయం వచ్చింది కింద మీద అవుతాడు కదా, అక్కడ భయమే లేదు అన్నట్టు. ఈ కష్టాలు కష్టాలుగా కనపడతలేవు, అవి ఇష్టాలుగానే కనపడుతున్నాయి. ఎన్ని కష్టాలు వచ్చినా కలత పడటం లేదు, అంటే అవి వైబ్రేషన్ చేయటం లేదు. సుఖాలలో తృప్తి చెందదు. సుఖాలు వచ్చినాక నా అంత వాడు లేడు, నా అంత గొప్పవాడు లేడు, నేను అనే భావన కూడా లేకుండా పోయినట్టు. సుఖాలు వచ్చినా కష్టాలు వచ్చినా సమత్వం ఉంది, సమభావంతో ఉన్నాడు.
అనురాగము, భయము, క్రోధము లేనివాడు. అనురాగం కూడా లేదు. అనురాగం కూడా చాలా మంచిగానే కనపడుతుంది, కానీ అది కూడా మెల్లమెల్లగా వైబ్రేషన్ చే చేయగలుగుతుంది అన్నట్టు. అంటే అనురాగము, భయం అసలుకే లేదు, క్రోధము కూడా లేకుండా ఉన్నటువంటి వాడు, అట్టి మననశీలుడు, అలాంటి మనస్తత్వం కలిగినటువంటి వాడే చిత్తప్రజ్ఞ లక్షణుడు అని ఇక్కడ మనకు కృష్ణ భగవానుడు అర్జున్కి చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నంటే ఎన్ని కష్టాలు వచ్చినా జంకకూడదు. ఎందుకు జంకకూడదు? అవి స్థిరత్వం లేదు, అవిట్లకు ఉనికి లేదు. నువ్వే బలం ఇచ్చినవు. ఆ కష్టాలు కష్టాలుగా అనుకోవటమే అవి నీకు కష్టాలుగా మారి బాధ పెడుతున్నాయి. అవి వాస్తవానికి కష్టాలు అనేటివి లేవు. కలత చెంద కష్టాలు వచ్చినా ఒకే విధంగా ఉన్నాడు, సుఖాలు వచ్చినా ఎగరటం లేదు, ఒకే విధంగా ఉన్నాడు. అంటే కష్టాలు సుఖాలు సమానంగా చూస్తున్నాడు. కష్టాలు వచ్చినా welcome చెప్తున్నాడు, సుఖాలు వచ్చినా welcome చెప్తున్నాడు. అవి కూడా స్థిరత్వం కావు, అలలాగా వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. సాక్షిగా చూస్తున్నాడు అన్నట్టు. కష్టాలు వచ్చినా బెదరటం లేదు, సుఖాలు వచ్చినా తృప్తి చెందటం లేదు. అను మళ్ళీ ఏమున్నాడు? అనురాగం లేదు, భయం లేదు, క్రోధం లేదు. అలాంటి మనస్తత్వం కలిగినటువంటి వాడే చిత్తప్రజ్ఞ లక్షణుడు అని ఇక్కడ మనకు మెన్షన్ చేసి చెప్తున్నాడు. ఇంకో శ్లోకం ఏంటంటే యాభై ఏడో శ్లోకం. ఇది ఈ చివరి శ్లోకం మనం చదువుతున్నాం. మొత్తానికి ఎనిమిది ఉంటాయి, ఈ నాలుగే ఈ వీడియోలో చేస్తున్నాం కనుక మనము ఇది చివరిది ఏం చెప్తున్నాడు అంటే, ఇంకా కృష్ణ భగవంతుడు ఇంకా చిత్తప్రజ్ఞ లక్షణంకు చెప్తున్నాడు. అతడికి దేనితోనూ అనుబంధం లేదు. శుభాన్ని పొంది సంతోషించడు, అశుభాన్ని పొంది ద్వేషించడు. అతని జ్ఞానము స్థిరమైనది. ఇది కూడా సేమ్ సమానము ఆ పైన శ్లోకం లాగానే ఉంటుంది అన్నట్టు. అంటే అతనికి దేనితోనూ సంబంధం లేదు, కానీ చూడటానికి సంబంధం ఉంది. భార్య ఉంటారు, పిల్లలు ఉంటారు, పోషిస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కానీ చూసే వాళ్ళకు బంధం ఉన్నట్టు కనపడుతుంది, అతనిలోని బంధం లేదు. అతనికి దేనితోనూ అనుబంధము లేదు. శుభాన్ని పొంది సంతోషి, శుభాన్ని ఎవరన్నా శుభాన్ని శుభ సూచకం వచ్చింది, ఎవరో సన్మానం చేసిర్రు, ఇంకా ఏదో గొప్పతనం చేసిర్రు, అప్పుడు కూడా ఆయనే సంతోషపడాడు. అశుభాన్ని పొంది ద్వేషించాడు. అశుభాన్ని పొంది కూడా ఎవరైనా ద్వేషించిర్రు, తిట్టిర్రు, ఇంకా పనికిరాని వాడు అన్నాడు, అయినప్పుడు కూడా ద్వేషించటం లేదు అతనికి. అంటే పొగిడినా దూషించినా భూషించినా సమానంగానే ఉన్నాడు అతనికి. అతని జ్ఞానం స్థిరమైనది, ఎప్పటికీ ఒకే విధంగా ఉంటుందన్నట్టు. అతనికి ఒకప్పుడు మంచిగా ఉంటుంది, ఒకప్పుడు చెడు ఉంటుంది అనే భావన లేదు. ఎప్పుడు స్థిరమైనటువంటి స్థితప్రజ్ఞ లక్షణము కలిగినటువంటి వాడు. అంటే ఇక్కడ మనకు ఏం తెలుస్తుందంటే, అర్జునుడు అడిగిన ప్రశ్నలకి శ్రీ భగవంతుడు మనకేం చెప్తున్నాడంటే, మనసు మనసులోని సమస్త కోరికలు విడిచిపెట్టి ఉంటాడు స్థితప్రజ్ఞుడు.
కలత తనలోనే ఉంటాడు, అతనికి స్థిరమైనటువంటిది. అంటే కలత వచ్చినా ఏదొచ్చినా విడిచిపెట్టి, కోరికలు విడిచిపెట్టి ఉంటాడు అన్నట్టు. ఇంకెలా ఉన్నాడు? అతని మనసు కష్టాలలో కలతపడదు, సుఖాలు వచ్చినా తృప్తి చెందదు, అనురాగం, భయము, క్రోధం ఏమి లేకుండా ఉంటాడు. అతనికి దేనితో సంబంధం లేదు. ద్వేషించినా కుంగడు, పొగిడినా ఆయన పొంగడు. అంటే ఒకే విధంగా చిత్తప్రజ్ఞుడి లక్షణాలు ఏం చెప్తున్నాడు అంటే ఇక్కడ మనకు చాలా చక్కగా అర్థమవుతుంది. అంటే మనము బాగా ధ్యానం చేసి గురుమూర్తి చెప్పిన ప్రకారంగా ప్రయాణిస్తూ భగవంతుడే లక్ష్యంగా పెట్టుకొని మోక్షమే ఒక టార్గెట్గా పెట్టుకొని ప్రయాణించినటువంటి వాళ్ళకి వెళ్తూ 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 ఒక దశకు మనసులో మాలిన్యము, మనసు కోరికల్ని దూరమైనప్పుడు, మనసు పవిత్రమైనప్పుడు, మనసు కదలిక లేకుండా అయినప్పుడు మనసులో ఒక అనంతమైనటువంటి శక్తి వస్తుంది. ఆ శక్తి వచ్చినప్పుడు ఆ శక్తి కదలిక లేకుండా చిత్తప్రజ్ఞ లక్షణం ఏర్పడుతుంది. అప్పుడు నీకు కష్టాలు వచ్చినా కష్టాలుగా కనపడాయి, సుఖాలు వచ్చినా సుఖాలుగా కనపడాయి. ఎప్పుడు ఒకే విధంగా ఆనంద స్వరూపంగా నిశ్చలంగా ఆ మహా ఆ మనస్తత్వం ఉంటుంది అన్నట్టు. అదే చిత్తప్రజ్ఞ లక్షణం. ఇప్పుడు మనం ఈ వీడియోలో మూడు చిత్తప్రజ్ఞ లక్షణాలు మాట్లాడుకున్నాము. ఇంకా నాలుగు చిత్తప్రజ్ఞ లక్షణాలు ఉన్నాయి, అవి ఇంకో వీడియో చేసి మనం తెలుసుకుందాము. చక్కగా మనం ఇది ఆచరించి ముందుకు వెళ్తే బాగుంటుందని ఆలోచనతోటి నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుభ్యో నమః. జై గురుదత్త.